Hi hello అండి, welcome back to Vijayawada Auction Properties. ఈ రోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్ లో G plus two building bank auction లో సేల్ కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో మనం చూడబోతున్న ఈ ప్రాపర్టీ అనేది జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. ఇది ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీస్ కి అలాగే రింగ్ రోడ్ కి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. ఇది ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్లేస్ అయి ఉంది. ఈ ప్రాపర్టీ అనేది త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అండి. ఈచ్ ఫ్లోర్ కి త్రీ బిహెచ్కే ఉందన్నమాట. ఇది నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఇది మొత్తంగా రెండు వందల తొంభై గజాల్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. దీని ముందున్న రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు, మీరు చూసేది ఆ రోడ్డేనమాట. మనం ఇది బ్యాంక్ ఆక్షన్ లో కేవలం ఒక కోటి ఇరవై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్ కి అయితే మనకి సేల్ కి అయితే వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్ కింద తీసుకోవాలి అనుకుంటే ఇది ఒక కోటి డెబ్బై లక్షల పైనే ఉంటుంది. కానీ మనకి ఇది చాలా తక్కువలో వచ్చిందని చెప్పుకోవాలి. మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలండి, ఆర్పీ ప్రైస్ అనేది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఒక కోటి ఇరవై ఏడు లక్షల నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. ఆక్షన్ లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి ఇది ఇంక్రీజ్ అవుతుంది. అది ఒక కోటి ముప్పై లక్షలు అలాగే యాభై లక్షల వరకు కూడా వెళ్ళొచ్చు. పార్టిసిపేట్ చేసే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది ఇది. సో మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చేసి మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అన్నమాట. ఇది త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అన్నమాట. ఈచ్ ఫ్లోర్ కి త్రీ బిహెచ్కే ఉంటుంది. త్రీ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేశారనమాట. చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలా తక్కువ ప్రైస్ లోనే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఎవరికైతే ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఐడి నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే డైరెక్ట్ లైవ్ విజిట్ కూడా చేయిస్తాము. సో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.